హిమాలయాల్లో ఉన్న కైలాసంలో మహాదేవుడు తపస్సులో మునిగిపోయి ఉన్నాడు. ఆయన హృదయం ప్రశాంతంగా ఉన్నా ప్రపంచం అసమతుల్యతలో ఉంది. ఒకవైపు పురుష శక్తి, మరోవైపు స్త్రీ శక్తి. ఈ రెండింటి కలయికే సృష్టికి మూలం అని దేవతలు గ్రహించారు. అయితే అప్పుడు పర్వతరాజు హిమవంతుని కుమార్తె పార్వతీదేవి శివుడిని భర్తగా పొందాలనే సంకల్పంతో కఠోర తపస్సు ప్రారంభించింది. ఏళ్ల తరబడి తపస్సు చేసిన పార్వతీదేవి ముందు శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆమె నమస్కరించి చెప్పింది, ప్రభో, నిన్ను పొందడం నా జీవిత లక్ష్యం. నువ్వు నేనే వేరుగా లేము. సృష్టి కొనసాగాలంటే ఈ ఏకత్వం అవసరం. శివుడు చిరునవ్వుతో అన్నాడు, పార్వతీ, నీ భక్తి, నీ తపస్సు నన్ను కదిలించింది. మనం రెండు శక్తులు కాదు, ఒకే శక్తి యొక్క రెండు రూపాలు. ఆ మాటలతో శివుడు తన శరీరంలో సగభాగాన్ని పార్వతీకి ఇచ్చాడు. అలా పుట్టింది అర్ధనారీశ్వర రూపం. అరభాగం శివుడు, అరభాగం పార్వతి. ఆ రూపం సృష్టిలో సమతుల్యతకు చిహ్నంగా నిలిచింది. ఒకవైపు శక్తి, స్త్రీత్వం, మృదుత్వం, మరోవైపు శక్తి, జ్ఞానం, ధైర్యం. ఇవి కలిసినప్పుడు సృష్టి సంపూర్ణమవుతుంది. దేవతలు నమస్కరించి అన్నారు, ఓ పరమేశ్వర, నీవే సృష్టి, స్థితి, లయం. నీ రూపమే సమతుల్య శక్తుల సంకేతం. శివుడు చిరునవ్వుతో అన్నాడు, భక్తులారా, పురుషుడు స్త్రీయు వేరు కాదు. ప్రేమ, భక్తి, జ్ఞానం కలిసినప్పుడు నేనే అర్ధనారీశ్వరుణ్ణి. ఆ రోజు నుంచి కైలాసం అంతా పవిత్రమైంది. భక్తులు శివపార్వతుల ఏకత్వాన్ని అర్ధనారీశ్వరునిగా పూజిస్తున్నారు. పురుషుడు, స్త్రీ ఇద్దరూ సృష్టి యొక్క రెండు రూపాలు. దైవం అనేది ఏకత్వం. ప్రేమ, భక్తి, సమతుల్యత ఉన్న చోటే శివుడు నివసిస్తాడు. ఈ గాథ మనకు చెబుతుంది, పురుష శక్తి, స్త్రీ శక్తి కలిసినప్పుడు సృష్టి సంపూర్ణమవుతుంది. ఈ వీడియో గనక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. తదుపరి అధ్యాయంలో మళ్లీ కలుదాం. ధన్యవాదములు.